రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిల గ్రామంలోని విల్లాలు పూర్తిగా నీట మునిగాయి. భారీ వర్షాలతో విల్లాలోకి భారీ స్థాయిలో నీరు చేరడంతో విల్లాలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీట మునిగిన విల్లాలను ఎమ్మెల్యే కాలే యాదయ్య పరిశీలించారు. పక్కన మరో వెంచర్ వల్ల విల్లాలు నీట మునిగాయి అంటున్న ఎమ్మెల్యే కాలే యాదయ్యతో మా ప్రతినిధి Rajitha face to face.
Sir చెప్పండి, గత మూడు రోజులు కురుస్తున్న వర్షాలకి ఈ ప్రాంతం అంతా నీటిమయమైంది. ముఖ్యంగా ఇది చూసుకుంటే రాత్రి నుంచి ఎవరు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఏం చెప్తారు, ఏంటి సిచ్యువేషన్?
ఈ బిల్డర్స్ లోపం వల్ల జరిగినటువంటి కట్టడం వల్ల ఇలాంటి కార్యక్రమం అయింది. హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చేటప్పుడే వాళ్ళకు చెప్పాలి. డౌన్లో ఉంటే దాన్ని హైట్ లేపు కట్టేది ఉండే, అట్లా చేయకుండా కట్టడం వల్ల ఇలా ఎక్కడికి వెళ్ళి ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ప్రశాంతమైన వాతావరణంలో ఇల్లు కొనాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు ఇల్లు తీసుకున్నారు. డౌన్ ఏదైతుందో ఆ నీళ్లు పోయే దారి ఆపే ఆపేయడం వల్ల నీళ్ళు ఇక్కడ స్టాగన్ అయినాయి. ఎక్కడైతే బిల్డర్స్ అక్కడ గోడ కడుతున్నారో ఆ గోడను తొలగించి నీళ్లు పోయేటట్టుగా చేస్తే బాగుంటుంది.
మీరు ఇప్పుడు దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
నేను తీసుకొని ఇక నాకేం పవర్ లేదు, నేను గవర్నమెంట్కి చెప్పినా తప్పకుండా ఈ కాలనీ వాసులకు న్యాయం జరగాలి. మళ్ళీ ఇలాంటి బిల్డర్స్ ఎవరైనా కానీ నష్టపరిహారం ఇప్పుడు వాళ్ళకు ఇరవై ప్లాట్లకు ఇరవై విల్లాస్కు కరెంటు లేదు, వాళ్ళు ఇళ్ళలో కూడా లేరు, వాళ్ళకి న్యాయం చేయాలి. ఏదైనా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం తప్పకుండా. దానికి బాధ్యత బిల్డర్స్ కూడా బాధ్యత వహించాలని కోరుతున్నాం.